పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు నడికుడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుర్ర దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత ఎంపీ శ్రీ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను గురువారం రోజు నడికుడ మండలంలో కేక్ కట్ చేయడం జరిగింది. మరియు గ్రామాలలో నడికుడ, చెర్ల, చెర్లపల్లి, నార్లాపూర్, వరికాల్, పులిగిల, రాయపరి రాయపర్తి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు నోట్ బుక్స్ పంపిణీ చేసి ఘనంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, సమన్వయ కమిటీ సభ్యులు పెద్దబోయిన రవీందర్, మలహలరావు, చాడ తిరుపతి రెడ్డి, పాడి ప్రతాప్ రెడ్డి, block Congress working president Irla Chinni, youth మండల ప్రెసిడెంట్ అప్పం కుమారస్వామి, యూత్ ప్రధాన కార్యదర్శి దిగ్గిల వినయ్ కుమార్, మండల యూత్ ఇన్ఛార్జ్ నాగరాజ్, కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి, కార్యకర్తలు పాల్గొన్నారు. అధ్యక్షుడు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు ముఖ్య నాయకులు జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది.
నడికుడ మండల కేంద్రంలోని పదిహేను గ్రామాలలో విద్యార్థి విద్యార్థినులకు పుస్తక పంపిణీ కార్యక్రమం మేము ఎంచుకోవడం జరిగింది. ఎందుకోసం అనంటే సామాన్యంగా రాజకీయ నాయకులు అంటే ఫ్లెక్సీలు పెట్టడం, స్వీట్స్ పంచడం, బాంబులు పేల్చడం, అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు నడికుడ మండలం మొత్తం పుస్తక పంపిణీ కార్యక్రమంతో పాటు అదేవిధంగా ఈరోజు రాయపర్తి స్కూల్కి రావడం జరిగింది. దానికి సహకరించిన స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థి విద్యార్థినులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.